Hello, I'm Dr. Sameera. I'm a consultant general and laparoscopic surgeon at V9 Hospital, Begumpet. ఇవాళ పేషెంట్ అవేర్నెస్ సిరీస్లో మనం మాట్లాడబోయే టాపిక్ ఫిషర్స్ are haemorrhoids ఉన్న పేషెంట్స్ ఎలాంటి డైట్ తీసుకోవాలి, ఈ ప్రాబ్లమ్కి మెడికల్ మేనేజ్మెంట్ అంటే సర్జరీ లేకుండా ఇంకేదన్నా పద్ధతి ఉందా, సర్జరీ చేసిన తర్వాత మళ్ళీ రాకుండా మనం ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ చేసుకోవాలి అనే దాని గురించి మాట్లాడదాము. సో ఈ ఫిషర్ are haemorrhoids అనేది చాలా common problem. A lot of people suffer for a long time before they approach a doctor. అంటే డాక్టర్కి చూపించుకోవాలంటే సిగ్గుపడి కానీ, సర్జరీకి భయపడి కానీ, ఇది చాలా నెగ్లెక్ట్ చేసి సివియర్ స్టేజ్లో కూడా వస్తూ ఉంటారు. సో ఎర్లీ స్టేజ్లో కనుక పేషెంట్ మన దగ్గరికి వస్తే దీనికి సర్జరీ లేకుండా life style modifications and food modifications ద్వారా దీన్ని రివర్స్ చేసే అవకాశం కూడా కొంతమంది పర్సెంట్, ఒక say for example 100 patients suffering from fissure and hemorrhoids ఉంటే వాళ్ళు ఒక 10 to 15% of the పేషెంట్స్కి ఇలా సర్జరీ లేకుండా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఈ సర్జరీ లేకుండా మనం ఎట్లా ట్రీట్ చేసుకోవాలి దీన్ని? ఫస్ట్ ఫుడ్లో ఫైబర్ అనేది బాగా పెంచుకోవాలి. Fiber rich food, fruits, fresh vegetables, green leafy vegetables and రోజు వాటర్ ఇంటేక్ కనీసం 3 to 4 litres water intake. తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు అక్కడ ఫిషర్ హీల్ అవ్వడానికి కొన్ని ఆయింట్మెంట్స్ ఇస్తారు, సిట్స్ బాత్ చేయమంటారు అండ్ అలాగే స్టూల్ సాఫ్టనింగ్ సిరప్స్ ఉంటాయి. ఇట్లా ఒక 15-20 డేస్ మనం ఫస్ట్ కన్జర్వేటివ్గా ట్రై చేయొచ్చు. కానీ దీనికి మనకి పేషెంట్ వైపు నుంచి చాలా ఎఫర్ట్ ఉండాలి. దీంట్లో కాన్స్టిపేషన్ మళ్ళీ మళ్ళీ రాకుండా ఈ ఫుడ్ హ్యాబిట్స్ అనేవి పర్మనెంట్గా మార్చుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే టెంపరీగా మార్చుకున్నా కూడా ప్రస్తుతానికి నొప్పి, బ్లీడింగ్ తగ్గినట్టు అనిపించినా మళ్ళీ ఒక కపుల్ ఆఫ్ మంత్స్లోనే మళ్ళీ సిమ్టమ్స్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. So this is how patients fail అనమాట. ఎందుకంటే కన్సిస్టెంట్గా వాళ్ళు ఈ హ్యాబిట్స్ని మార్చుకోరు కాబట్టి. అట్లాగే సర్జరీ అయిన తర్వాత కూడా 5 to 8% chance of recurrence, అంటే ఈ hemorrhoids అన్నింటినీ లేజర్తో కానీ ఓపెన్ మెథడ్ ద్వారా కానీ రిమూవ్ చేసిన తర్వాత కూడా ఒక 5 to 8% of the పేషెంట్స్లో over a period of time మళ్ళీ డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకు అనంటే వాళ్ళు ఎప్పట్లాగే నాన్ వెజ్ ఎక్కువ తినడము, ఫైబర్ తక్కువ తీసుకోవడము, సర్జరీ అయిపోయింది కదా ఇంకా మనం ఏం చేయక్కర్లేదు అని అనుకోవడము, ఇవన్నీ కొన్ని మిస్కన్సెప్షన్స్ ఉండడం వల్ల ఈ ప్రాబ్లం రికర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో సర్జరీ అయిన పేషెంట్స్ కూడా ఎప్పటికీ ఇవి మళ్ళీ రాకుండా ఉండాలి అంటే ఫైబర్ ఫుడ్ తీసుకోవాలి, నాన్ వెజ్ తక్కువగా తినాలి, రోజు కనీసం 30 to 40 minutes physical activity చేసుకోవాలి.
బవల్ మూమెంట్ ఒక పర్టికులర్ టైంలో అయ్యేటట్టుగా బాడీని హ్యాబిచుయేట్ చేసుకోవాలి. సో ఇవన్నీ పేషెంట్ చేతిలో ఉంటాయి. సో దీంట్లో డాక్టర్ రోల్ ఒక 80% ఉంటే పేషెంట్ రోల్ ఒక 20% ఉంటుంది. యూజువల్గా ఈ సర్జరీ ఫెయిల్ అవ్వడం అనేది ఉండదు, the patient fails the surgery. So surgery చేసి, స్పింక్ట్రోటమీ చేసి, హెమరాయిడెక్టమీ చేసి ప్రాబ్లమ్ అంతా సాల్వ్ చేసిన తర్వాత ఒకవేళ if patient comes back to their resumes to their original life style, అప్పుడు ఒక 5 to 8% మందిలో మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. సో అట్లా కాకుండా ఒకవేళ కన్జర్వేటివ్ అప్రోచ్తో అంటే సర్జరీ లేకుండా మేనేజ్ చేసిన, సర్జరీ చేయించుకున్న తర్వాత దాన్ని ఎప్పటికీ రాకుండా ఆపాలి అని అన్నా, ఇలాంటి life style modifications and food choices are very important. Especially summer సీజన్స్లో ఈ ప్రాబ్లమ్స్ బాగా పెరుగుతాయి కాబట్టి ముందు నుంచే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు వాటర్ ఇంటేక్ పెంచుకోవడము, ఎప్పటికప్పుడు ఫైబర్ మనకి ఉందా లేదా డయట్లో చూసుకోవడం, ఇలాంటివి చేసుకోవాలి. Thank you.